నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. నువ్వంటే చచ్చేంత ఇష్టం అన్నాడు. నిన్నే ప్రేమిస్తున్నానంటూ ఏళ్ల తరబడి వెంటపడ్డాడు. నీవు లేని జీవితాన్ని ఊహించుకోలేనన్నాడు. తన కోసం అతను అలా పరితపిస్తుంటే ఆమె కరిగిపోయింది. పేరెంట్స్ వద్దంటున్నా వినలేదు. అతడి ప్రేమను పూర్తిగా నమ్మింది. కొన్నాళ్ళు గడిచాక ఆ వ్యక్తి అసలు రూపం బయటపడింది. ఇంకేం చేయలేక, ఆ ప్రియుడి టార్చర్ తట్టుకోలేక ప్రియురాలు ఆత్మహత్య చేసుకుంది. ఆమె రాసిన 10 పేజీల తన చావు లేఖ ఎందరో యువతులకు కనువిప్పు కలిగేలా ఉంది. అమ్మా, నాన్న, నన్ను క్షమించండి. మీరు వద్దన్నా నేను అతన్ని ప్రేమించాను. ఏళ్ల తరబడి వెంట పడితే మంచివాడని నమ్మాను. ఇప్పుడు మోసపోయానంటూ ఆమె రాసిన లేఖ ఇప్పుడు కన్నీరు పెట్టిస్తోంది. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ జీడిమెట్ల పరిధిలో న్యూ ఎల్బీ నగర్లో ఓ దారుణం జరిగింది. అఖిల అనే అమ్మాయిని అఖిల్ సాయి గౌడ్ అనే యువకుడు ప్రేమించాడు. అనేక సంవత్సరాల తరబడి వెంటపడ్డాడు. నువ్వు లేకపోతే బతకలేనంటూ ప్రేమతో కలరింగ్ ఇచ్చాడు. అఖిల్ ఎమోషన్ బ్లాక్మెయిల్కి అఖిల పడిపోయింది. అఖిల్ ప్రేమకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన అఖిల తన ప్రేమ వ్యవహారాన్ని ఇంట్లో చెప్పింది. వాళ్ళు మాత్రం అంగీకరించకపోగా అతనిపై అనుమానపడ్డారు. మంచివాడని పేరెంట్స్ను ఒప్పించింది అఖిల. చివరికి కూతురు ముఖం చూసి వాళ్ళ పెళ్లికు అంగీకరించారు పెద్దలు. అప్పటి వరకు బానే ఉన్న అఖిల్ తనలోని ఇన్సైడర్ని బయటకు తీసుకొచ్చాడు. అఖిలతో ఓ సైకోలా ప్రవర్తించాడు. చిన్న చిన్న వాటికి కూడా అఖిలను శారీరకంగా హింసించడం మొదలుపెట్టాడు. రోడ్లపై గొడవ వరకు విషయం వెళ్ళింది. ఇంట్లో వాళ్లకు ప్రేమ విషయాన్ని చెప్పి ఒప్పించిన అఖిల లవర్ అసలు స్వరూపాన్ని కొంతకాలం చెప్పలేదు. అఖిల్ టార్చర్ పెట్టడంతో తల్లిదండ్రుల దృష్టికి కూడా తీసుకెళ్ళింది. త్వరగా పెళ్లి చేస్తేనే అన్నీ సర్దుకుంటాయని వాళ్ళు అనుకున్నారు. అఖిల అఖిల్ పెళ్లికి రెండు కుటుంబాలు ఒప్పుకున్నాయి. అయితే పెళ్లి ప్రస్తావన రాగానే అఖిల్ ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. పెళ్లి వద్దని గొడవ పడేవాడు. అఖిల్ను ప్రేమించి మోసపోయానని గ్రహించిన అఖిల మానసికంగా కుంగిపోయింది. ఇక మరో మార్గం ఆలోచించక సూసైడ్ చేసుకోవాలని నిర్ణయించుకుని 10 పేజీల లేఖ రాసింది. తల్లిదండ్రులకు క్షమాపణ చెబుతూ ఆమె రాసిన ఈ సూసైడ్ నోట్ ప్రేమ పేరుతో ఆకర్షణకు లోనవుతున్న యువతకు కనువిప్పు. కుమార్తె సూసైడ్ విషయాన్ని తెలుసుకున్న అఖిల తల్లిదండ్రులు తీవ్ర ఆవేదనకు గురయ్యారు. అఖిలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.